నమస్తే అండి, నేను Rajak. Weekend comment by R K. Social మీడియాని టార్గెట్ చేస్తూ, ప్రొఫెసర్ని టార్గెట్ చేస్తూ, జర్నలిస్టులను టార్గెట్ చేస్తూ, సో కాల్డ్ జర్నలిస్టులను టార్గెట్ చేస్తూ చేసినటువంటి ఏదైతే అనాలిసిస్ ఉందో, వీకెండ్ కామెంట్ ఏదైతే ఉందో అది కొంతమందికి మంట పుట్టించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే సో కాల్డ్ అనలిస్టులందరికీ కూడా, సో కాల్డ్ జర్నలిస్టులందరికీ కూడా, సో కాల్డ్ ప్రొఫెసర్లందరికీ కూడా రాధాకృష్ణ డైరెక్ట్గా అటాక్ చేస్తాడని చెప్పొచ్చు రాధాకృష్ణ గారు. ఎందుకంటే వీళ్ళు ఇంతకాలం మాట్లాడిన మాటలు, వక్రీకరణలు, వీళ్ళు చేసినటువంటి అనాలసిస్లు, వీళ్ళు న్యూట్రల్స్ ముసుగులో చేసినటువంటి రాజకీయం మొత్తాన్ని కూడా నగ్నంగా బట్టలు ఇప్పి రోడ్డు మీద నిలబెట్టాడు. సో దీంతో మరి నిమిషానికి ఒక వీడియో చేసేటటువంటి సో కాల్డ్ జర్నలిస్ట్ అయితే కనుక ఇంకేం చేయాలో తెలియట్లేదు, కడుపులో మంట. అందుకోసం అని చెప్పేసి ఆర్కేకి అర్థం కాలేదు, అదే అయ్యింది, ఇదే అయ్యింది, ఆహా ఓహో అంటూ నిమిష నిమిషానికి ఒక వీడియో. ఆర్కే ఎందుకు తొందరపడ్డాడు, ఆర్కే గారికి అర్థం కాలేదు, ఇంకా అది ఇది అని చెప్పేసి మన రాధాకృష్ణ గారికి సంబంధించి వార్తలు ఏదో ఒకటి చెయ్యాలి. మరి కడుపు మనసు అల్లారించుకోవాలంటే రాధాకృష్ణకి అర్థం కాలేదనో, సోషల్ మీడియా పవర్ అర్థం కాలేదనో ఏమన్నాడు ఆయన? ఇంతకాలం మాట తిప్పిన మాట మడత తిప్పినటువంటి, నోరు తిప్పినటువంటి, నాలుగుని మడత వేసినటువంటి వ్యక్తుల గురించే కదా మాట్లాడింది. అదేవిధంగా వీళ్ళు ఇంతకాలం చేసినటువంటి ప్రిడిక్షన్ల గురించే కదా ఎత్తి చూపింది. ఎందుకు వ్యూస్ తగ్గిపోయినాయి అని చెప్పేసి నిలదీయడం అయితే జరిగి అడగడం అయితే జరిగింది. ఏం తగ్గినాయి కదా, స్పష్టంగా తగ్గినాయి కదా. మొన్నటి వరకు బాకాలు ఊదినటువంటి వ్యక్తుల్లో చాలామంది మాట తిరిగేశారు కదా. పాస్బుక్ల మీద ఫోటో ఉంటే తప్పేంటి, మన ఏదైతే సర్వే రాళ్ల మీద ఫోటో ఉంటే తప్పేంటి అని నిన్న మొన్నటి వరకు ప్రవచనాలు చెప్పినటువంటి పెద్దలంతా ఈరోజు బయటకు వచ్చి ఉంటే తప్పే, పెట్టడం తప్పే, పై ఫోటో అంటే ఓకే ఒప్పుకోవచ్చు, లోన డాక్యుమెంట్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏ విధంగా వేస్తారు అని చెప్పేసి వీళ్ళు మాట తిప్పారు. మరి ఇంతకాలం వీళ్ళు చెప్పినటువంటి మాటల్ని నమ్మినటువంటి ప్రతి ఒక్కరు, అంటే మొన్నటికి మొన్న చెప్పారు కదా నరేంద్ర మోడీ గారి ఫోటో ఏదైతే వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ మీద ఉంటే తప్పు అని చెప్పినటువంటి పెద్దలంతా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో సర్వే రాళ్ళ మీద ఉంటే తప్పు అని చెప్పలేదు, ఒప్పు అన్నట్టు మాట్లాడారు. మరి ఈ రోజున ఏదో మారుతుంది, ప్రభుత్వం మారడానికి అవకాశాలు ఉన్నాయి, గవర్నమెంట్స్ మారడానికి అవకాశాలు ఉన్నాయి అనగానే మాట తిరగేశారు. మరి మాట తిరగేసినప్పుడు వాళ్ళ శానిటీ కోల్పోతారు కదా. సో అందులో భాగంగానే ఈ రోజున జరిగింది. ఈరోజు రాధాకృష్ణ గారు మాట్లాడంటే ఏదో కోడిగుడ్డు మీద ఏకల పీకలను వీళ్ళు ఏదో చెయ్యాలని, లేకపోతే వీళ్ళ గురించి ఏదైనా చెడుగా చెప్పాలని నాకైతే అక్కడ కనిపించలేదు. వీళ్ళు చేసిందే చెప్పాడు. గత ఐదు సంవత్సరాల పాటు వీళ్ళు వేసినటువంటి వేషాలు కావచ్చు, అదేవిధంగా ఎలక్షన్స్ టైంలో వీళ్ళు వేసినటువంటి చేష్టలు కావచ్చు, వీళ్ళు డిబేట్లలో కూర్చొని సో అసలు ఎంత పెద్ద అనలిస్టులు అంటే అందరు రెండు కోట్ల వ్యూవర్షిప్ వచ్చింది వీళ్ళకి నెలకి. కాబట్టి మా అంత పెద్ద మనుషులు లేరు, మా అంత తోపు లేరు, తురుము కాను లేరు, మేము టీవీ ఛానల్లో కూర్చుంటే అదైతే ఇదైతే. ఇంకేం ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళంటే వీళ్ళకి రెండు కోట్లు మూడు కోట్లు వ్యూవర్షిప్ వచ్చిందంట పర్ మంత్కి.
అందుకని చెప్పేసి వాళ్ళు చిన్న చితక యూట్యూబర్లని పట్టించుకోరట, ఆ చిన్న చితక అనలిస్టులను పట్టించుకోరట, చిన్న చిన్న కామెంట్స్ చేసిన వాళ్ళని పట్టించుకోరట. ఎందుకంటేనంట వాళ్ళ గురించి పట్టించుకుంటారంట వీళ్ళకి ఒక ఐదు వేల వ్యూస్ వస్తాయి, కానీ వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మన టైం వేస్ట్ అన్నట్లు ఈ సో కాల్డ్ జర్నలిస్టులు మాట్లాడిన మాట. మరి లెగిసిన కాడి నుంచి అదే పవన్ కళ్యాణ్ని, అదే chandrababu నాయుడిని, అదే టీవీ ఛానల్ని రోజు రక్క రాక్షసులు రక్తం పీల్చినట్టుగా పీల్చారు జలగల మాదిరి. ఈ రోజున బయటకు వచ్చి నీతి కబుర్లు చెప్తున్నటువంటి మా మాటలు, రాధాకృష్ణ మేము చెప్పింది కూడా అర్థం కాలేదు, మేము చేసిన వీడియోలు కూడా అర్థం కాలేదు, మేము మా వ్యూవర్షిప్ పోవడానికి కారణం ఇది అది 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 అని చెప్పేసి సంజాయిషీలు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. రేపొద్దున ప్రభుత్వాలు మారితే వీళ్ళలో చాలా మందిని టార్గెట్ చేయడానికి అయితే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. ఎందుకంటే ఐదేళ్లలో వీళ్ళు చేసిన తర్వాత అంతా ఇంత కాదు కదా. chandrababu నాయుడు గారిను అరెస్ట్ చేసే టైం టైంలో కూడా pawan kalyan గారు వచ్చి మద్దతు ఇచ్చిన టైంలో వీళ్ళు మాట్లాడిన మాటలు, వీళ్ళు చేసిన వెకిలి వేషాలు, వీళ్ళు మాట్లాడి ఎంత ఎంత వక్రీకరించి ప్రతిదీ చేశారో కూడా ప్రత్యక్షంగా ఇప్పుడు నేను చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ వీడియోలోకి వెళ్ళి చూసుకోండి. ఎంత అవహేళన అంటే, ఎంత తక్కువ చుల చులకం చూపునంటే పవన్ కళ్యాణ్కి రాజకీయాలు రావు, pawan kalyan అమ్మిడిపోయాడనే స్థాయిలో డైరెక్ట్గా ఈ పా ఈ మాటలు చెప్పకపోయినప్పటికీ వాళ్ళు చేసినటువంటి ఎనాలిసిస్ ఇవే అనమాట. అంటే ఇతర పార్టీల వాళ్ళు pawan kalyan ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు అంటే అందులో ప్యాకేజీలో భాగంగానే ఈ ఈ pawan kalyan ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు సపోర్ట్ ఇచ్చాడు, ఇప్పుడు ఇవ్వాల్సినంత అవసరం ఏంటి అని చెప్పేసి నిలబడి మాట్లాడిన మాట. అదేవిధంగా నోవోటెల్ హోటల్లో pawan kalyan గారిని ఇబ్బందులు గురి చేసిన రోజు ఆయన విజయవాడ వస్తే విజయవాడకు వచ్చి chandrababu నాయుడు గారు pawan kalyan గారిని కలిశారు. ఆ రోజున కూడా వీళ్ళ రహస్య ముసుగులు తొలగిపోయి ఇంతకాలం ముసుగులు వేసుకుని కూర్చున్నారని చెప్పేసి వార్తలు ప్రచారం చేశారండి సో కాల్డ్ అనలిస్టులు అంతా కూడా, సో కాల్డ్ జర్నలిస్టులు అంతా కూడా. ఎస్, ఆ రోజు వరకు వ్యూవర్షిప్ బాగుంది, నిన్న మొన్నటి వరకు కూడా వ్యూవర్షిప్ బాగుంది, ఈ నెల రోజుల్లో డౌన్ అయింది. ఎందుకంటే నాలుగులు మాట తిట్టారు. రేపొద్దున ప్రభుత్వాలు మారితే ఏం జరిగిద్ది, లేకపోతే వేరొక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే మళ్ళీ మన పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు రా వస్తే కనుక వీళ్ళు మళ్ళీ ఇంకో ఐదేళ్ళు వేసుకోవచ్చు గట్టిగా. ఎక్కడ రాపో రావదు అంటే సర్వేలు చెప్తున్నాయి. కొన్ని సర్వే సంస్థలు రోజుకు ఒకసారైనా ఏదో ఒక రూపైనా కూటమి వైపు ఎడ్జు కూటమి వైపు ఎడ్జు దాదాపు నూట ఇరవై నుంచి నూట నలభై స్థానాలు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పక్కాగా కూటమి గెలవబోతుంది, హ్యూజ్ మెజారిటీ రాబోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరగబోతుంది. ఒక పక్క ఆర్టీవీ నుంచి చూసినాం కదా, ఆర్టీవీ ఈ రోజుకి కూడా రిపోర్ట్ చేస్తుంది. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి కేవలం వైసీపీ పార్టీకి నాలుగు సీట్లు వస్తాయి, అక్కడ జనసేన పార్టీకి నాలుగు సీట్లు వస్తాయి, మన టీడీపీ పార్టీకి పది సీట్లు రాబోతున్నాయి, బీజేపీ పార్టీకి ఒక్క సీట్ రాబోతుందని చెప్పేసి ఈ రోజుకి మాట్లాడుతుంది. అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ గారు తెలుగు టీవీ ఛానల్కే కాదు, ఇప్పుడు ఆర్టీవీకి రవిప్రకాష్ గారితో జరిగినటువంటి ఇంటర్వ్యూనే కాదండి, అక్కడ వెళ్ళి పూణేలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, నిన్నగాక మొన్న హిందీ బెల్ట్లో హిందీ ఛానల్కి ఒక నేషనల్ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందరూ కూడా నేను చెప్తున్నాను నొక్కి ఒక్క నుంచి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ ప్రభుత్వం రావడానికి అవకాశాలు లేవు అని చెప్పేసి ఆయన చెప్పడంతో ఎప్పుడైతే సర్వేలన్నీ కూడా గట్టిగా అంటే మెజారిటీ సర్వేలన్నీ కూడా అంటే వైసీపీ పార్టీకి అసలు ఏం ఇవ్వలేదంటే ఇచ్చినాయి కొన్ని సర్వే సంస్థలు, ఒక పది సర్వేలు అనుకుంటే కనుక పదివేల్లో ఒక రెండు మూడు వచ్చేసి వైసీపీకి ఒక ఒక ఏడెనిమిది వచ్చేసి కూటమికి ఇచ్చినాయి. సో ఎప్పుడైతే ఎడ్జ్ కూటమికి ఉందని చెప్పేసి మొన్నటి వరకు వీళ్ళకి తెలియదు, డబ్బు పంచితే పక్కాగా ఓట్లు పడిపోతే జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి వచ్చేస్తాడు అని చెప్పేసి మాట్లాడారు. ఎప్పుడైతే ఇది పక్కాగా ఈ ఎడ్జ్ కూటమి వైపు తీసుకుంటుంది, కూటమి దుమ్ము రేపబోతుంది, కూటమి అధికారం చేపట్టబోతుంది, కూటమి ప్రభుత్వం స్థాపించబోతుంది అని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు నొక్కి ఒక్కా నుంచి ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినప్పటికీ వెనక్కి తిరిగి చూడకుండా వీళ్ళు చేశారో అప్పుడు వీళ్ళు నాలుకలు మడతపడ్డటువంటి పరిస్థితి. అప్పటి నుంచి వీళ్ళు pawan kalyan గారిని పొగడ్డం స్టార్ట్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు pawan kalyan గారిని వీళ్ళు ఏ విధంగా పొగిడారంటే, pawan kalyan గారండి అత్యద్భుతమైన వ్యూహం వేశారండి. ఆ వ్యూహం వేయడం కారణంగా ఈ రోజున ఓటు స్ప్లిట్ అవ్వట్లేదండి. టీడీపీ పార్టీ జనసేన పార్టీ అధికారంలోకి రావడానికి బీజం వేసింది మాత్రం pawan kalyan గారేనండి. తనని తాను తగ్గించుకుని మరీ pawan kalyan గారు నిలబడ్డటువంటి తీరు మర్చిపోలేదండి అని చెప్పేసి pawan kalyan గారి గురించి మాట్లాడడం మొదలెట్టారు. మొన్నటి వరకు నారా లోకేష్ గారి గురించి ఆయనకి రాజకీయం చేయడం రాదు అని ఇష్టం వచ్చినట్టుగా ఎనలిస్టులు ముసుగులో చేసినటువంటి ఈ రోజుకి కూడా ఒకనొక కొంతమంది అనలిస్టులు మరీ దారుణంగా ట్రీట్ చేయడం మాట్లాడడం జరుగుతుంది, మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా. సో అలాంటి వ్యక్తులంతా కూడా ఎప్పుడైతే కూటమి సర్వేలు కూటమి వైపు సర్వేలన్నీ కూడా పాజిటివ్ రిపోర్ట్స్ జనరేట్ చేసి ఇచ్చినాయో ఇక అప్పటి నుంచి నాలుగులు మడతేశారు. అప్పటి నుంచి వీళ్ళు అప్పటి వరకు ఒక ఒక పార్టీకో కొంతమంది వ్యక్తులకో పాజిటివ్గా పనిచేసి వాళ్ళు మా ఇల్లు అధికారంలోకి వచ్చేస్తారు, ఇది చేశారు అది చేశారని చెప్పి ఒక్కసారిగా వాళ్ళకి అగెనిస్ట్గా మారితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పి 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 ఉన్నారు. ఇప్పుడు ఆ ఛానల్కి ఎట్లా ఏదో విధంగా చూసుకుంటే వైసీపీ పార్టీ కార్యకర్తలే ఎక్కువగా ఉంటారు. అలాంటిది ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా టీడీపీ గురించి, జనసేన గురించి, pawan kalyan గారి గురించి, chandrababu నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి పాజిటివ్ ఆస్పెక్ట్లో మాట్లాడుతూ ఉంటే దాంట్లో ఆ ఛానల్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎందుకు ఎంకరేజ్ చేస్తారు, ఎందుకు చూస్తారు? ఇప్పుడు chandrababu గురించి chandrababu గారి గురించి పొగుడుతూ మాట్లాడారు అనుకోండి, ఎందుకు పట్టించుకుంటారు వాళ్ళు? jagan గారి గురించి పొగిడితే మాట్లాడితేనో ఆయన చేసిన మంచి పనులు నాలుగు చెప్తేనే వాళ్ళు చూస్తారు, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తారు, దాని షేర్లు వస్తాయి. అలా కాకుండా తిడతా ఉంటే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని క్రిటిసైజ్ చేశారు కదా మొన్నటి వరకు, ఏం చేసిన తప్పు అన్నట్లు మాట్లాడేశారు ఒకసారిగా. మరి అప్పుడు వైసీపీ పార్టీ కార్యకర్తలు ఆ ఛానల్ ఎలా చూస్తారు? ఇక్కడ అదే జరిగిందనమాట. రాధాకృష్ణ గారు చెప్పింది కరెక్టే. ఎప్పుడైతే వీళ్ళు నాలుగులు మాట్లాడడం మొదలెట్టారో అప్పటి నుంచి వ్యూస్ అయితే డౌన్ అయినాయి. బేసిక్గా ఆ ఛానల్లో వైసీపీ పార్టీనో లేదా జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుకుంటా మంద అధికారం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే పెరిగేదే. కానీ ఎప్పుడైతే సర్వే సంస్థలన్నీ ఇటు పాజిటివ్ రిపోర్ట్స్ చూపించాయో అప్పట్లో అప్పటితో వీళ్ళంతా కూడా నాలుకలు మడతిట్టారో అప్పుడు వెంటనే వైసీపీ పార్టీ కేడర్ కార్యకర్తలు చూడటం మానేశారు. ఇక్కడ నష్టం జరిగింది అదే. వీళ్ళ వ్యూవర్షిప్ని కోల్పోవడానికి సోకాల్డ్ ప్రొఫెసర్లు, సోకాల్డ్ అనలిస్టులు, సోకాల్డ్ జర్నలిస్టులు అంతా కూడా వీళ్ళ వ్యూవర్షిప్ని కోల్పోవడానికి మెయిన్ రీజన్ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే వీళ్ళు కూటమికి కొంచెం పాజిటివ్గా టర్న్ తీసుకున్నారో సర్వే రిపోర్ట్లు చూసి అప్పటి నుంచి వాళ్ళ వ్యూవర్షిప్ పడిపోయింది అనేది రాధాకృష్ణ గారు చెప్పినటువంటి మాట.